ఇది తాప తాపకు లొల్లి పెట్టుకొని పోవుడు, ఈ పనంతా నేనే చేసుకున్నాడు, ఈ బోలు తోముడు, బట్టలు ఉతుకుడు, నాకు ఇదో గండం అయిపోయింది. పెళ్లి చేసుకొని వెళ్ళామో నీ పెళ్లి పాడుబడ పెళ్లి. అందరూ తీరైతే నాకో తీరు రాసిండు దేవుడు రాత. అది పోయేటప్పుడు దాని చీరలన్నీ పిండుకొని పోవాలి కదా, దాని చీరలు కూడా అది ఇడిచి పెట్టిపోయింది. అత్తది నా లోలు చీరలు ఆన్ని వదిలిపెట్టిపోతుంది, ఆన్ని నేనే వినుడు కాబట్టే. ఎంత గతి ఆయి పాయరా ఓ బిచ్చపాతో, నీకు ఎంత గతి ఆయి పాయరా. అది లేకుంటేనే మంచిగున్నది, ఏ లొల్లి లేకుండా. కానీ అయ్యో చూసిన వాళ్ళు బుచ్చపతిని భార్య ఎటుపోయింది, బుచ్చపతిని భార్య ఎటుపోయింది, లొల్లి పెట్టుకొని పోయిందా, కొట్టినవా తిట్టినవా అని నన్ను అనబట్టే. ఎట్లా గతి మరి అది రాదాయే, అత్తనేమో లొల్లాయే కథాయే, దాని మేకప్లు గీకప్లు అన్నీ అవే కాబట్టే. నా పని నేను చేసుకుంటే మంచిగా ముద్దుగున్నది. అది ఉంటే కూరగాయ తేవాలి, అది తేవాలి, ఇది తేవాలి, ఓ ఆగం ఆగం అంగడి అంగడి మురికి పోతుందా.
రాహే బుజ్జి, ఈడికాడికి మంచిగా రోడ్డు పోయించినమే. అగో చూడు, మొత్తం పరారు పెట్టిపించినాం. మీ చిన్నబాబు పైసలు పంపితే పరారు పెట్టిపించినాం మంచిగా. మేకలు గొర్రెలు అవన్నీ వస్తాయి కదా రాకుండా. ఓరి కొడుకా, గా లుంగి నువ్వు వింటుకుంటానవేంద్రా? కోడలు లేదా?
అవ్వా నువ్వు వచ్చినావా? అదేడుందవ్వా? అది లేదు.
లేదా? గింత పొద్దుగానే పనికి పోయిందారా? నువ్వు కూడా ఓపెనో మరి.
అది పనికెడమైందవ్వా, పనికి పోలే. నాతో లొల్లి పెట్టుకొని వాళ్ళ అన్నోళ్ళ ఇంటికి పోయింది. నేను కూడా పోయినా వాళ్ళ అన్నోళ్ళ ఇంటికి. పోతే వాళ్ళ అన్న నడువు ఇక్కడ ఉండి నడువు అని అన్నాడు. ఏం చేయాలవ్వా, ఏం చేయాలి? ఓ పెద్ద పెద్ద కథ అయినా కాదవ్వా. అక్క అంత మంచేనా?
మంచే తమ్ముడు మంచే. మరి పిల్లలేరి?
పిల్లలు ఎక్కన్నారక్క? పిల్లలు లేరు. నేనే వాళ్ళ అన్నోళ్ళ ఇంటికాడ పడగొట్టచ్చిన. ఇక అది వేయింది, వాళ్ళ అన్నోళ్ళ ఇంటికాడ పడ్డది. మరి పిల్లలు ఇక్కడ ఉంటే ఎవరు వాళ్ళ చుట్టూ ఎవరు చేయాలి, వాళ్ళ ఉచ్చలు పోతా ఎవరు కడగాలి, ఏది కథ, వాళ్ళు తింటా ఎవరు తినిపియాలి, వాడు తినని అంటాడు. ఆ బుజ్జి ఎవరు నాకు అన్నమే అది, నాకు వేరే అది కావాలి ఇది కావాలంటుంది. ఇక్కడ ఎవరు మరి వాళ్ళని ఎవరు చూసుకోవాలి, ఏం కథ అని చెప్పి నేను కూడా దాని వెనక పడిపోయి ఇక వాళ్ళ అన్నోళ్ళ ఇంటికాడ పడగొట్టచ్చిన. ఇక వాళ్ళ అన్న ఇంటికాడ పడగొట్టినప్పుడు అవ్వ, ఇక వాళ్ళ అన్న ఇంటికాడ పడగొట్టినప్పుడు నేను కూడా దాన్ని రా అని అడిగిన. అడుగుతుంది ఓ కయ్యర వేరే పడుతుంది కాదవ్వా, మన ఆస్తి అట అది ఒడగొట్టలేదట, ఓ పంచాయతీ పెట్టిపిస్తాను కథ ఏంది లక్షణం ఏందని మీద మీద గిట్ల గిట్లా ఉరికొచ్చుకుంటా దాని మాట వేరు, దాని కథ వేరు. నీకు నువ్వు చూస్తే నువ్వు పరిచయం ఐదు అవ్వా, నువ్వు పరిచయం ఐదు.
అయ్యో గంత కథలు నడతానే అరా, ఇంతకు మీకు లొల్లేడొచ్చిందిరా మళ్ళా?
లొల్లేడు వచ్చిందంటే నువ్వేమో లేవు, ఆధార్ కార్డు హ్యాండ్ బ్యాగులు వేసుకొని నువ్వు కూడా తిరగబడుతుంది రాజ్యరాజ్యాలు పట్టుకొని, వీళ్ళిల్లు వాళ్ళిల్లు అన్నోళ్ళు ఇల్లు తమ్మునోళ్ళు ఇల్లు, ఆ మనమడు ఈ మనమడు అని చెప్పి అందరింటికి తిరగబడుతుంది. ఇక్కడ మాకేమో గోస కాబట్టి రూపాయి రూపాయి గోస అయ్యి ఇక కైకిలు పోదామని చెప్పి దాన్ని కూడా కైకిలు రమ్మన్నా. కైకిలు రమ్మన్న వల్లే కథ అట్లా తయారైంది కాదు. ఓ చించుకున్నది, చించుకొని సంచి కుట్టుకున్నది. ఇక ఏ నేను వస్తానా, నేను రాను, నేను ఎట్లా వస్తాను, నేను ఎంత పెద్ద మనిషిని, మీకు ఇటు భూమి అన్నారు అటు భూమి అన్నారు, మీ కథ ఏంది, మీ బిషాయిది మీ లెక్కేంది, అసలు అత్త మనిషి అత్త మనిషే కాదని తిడుతుందవ్వా, అసలు నిన్నే ఘోరంగా తిడుతుంది అది.
అవునా, అది గట్లెట్లంటదిరా? అన్ని అనని అందరిని అనని కానీ నన్ను ఎట్లంటదిరా అది? ఓటు అందుకోపోయినావు మరి.
అందుకుందాం అనుకున్నావా, అందుకుందాం అనుకున్నా కానీ ఇవాళ రేపు కాలం మంచిగా లేదు కదా. ఇగో సామెతలు కూడా ఉన్నాయి, పొట్టోళ్ళు గట్టోళ్ళు అని. ఆయన అది పొట్టిదా, ఆయన ఊరికొచ్చి జుట్టు అందుకొని దబా దబా మూతి మూతి రెండు గుద్దురు కూతి ఎట్లా గతి అని చెప్పి ఇక ఊకున్నా. అసలే పంటి నొప్పి వస్తుంది.
పంటి నొప్పి వత్తాందా? ఇదేంద్రో ఇదివరకు ఎప్పుడైనా కొట్టిందా ఏంది నిన్ను?
అయ్యో మరదలు కొడుతుందా?
ఏ కొట్టదక్క, అది కొట్టది, దబ్బన కొట్టేదని అంటానా, ఏమన్నా గట్టిగా మాట్లాడితే అది కొట్టది కావచ్చు అని గట్ల అంటానా. కానీ అది ఎప్పుడు నన్ను కొట్టలే, ఇదివరకు ఎప్పుడు కొట్టలే. కానీ అవ్వా అయితే ఇక వచ్చినావా అవ్వ? అయితే ఇక
వచ్చిండ్రా వచ్చినా. ఇగో పొలగాళ్ళ కోసం బుగ్గలు కూడా కొనుకత్తి వట్టిగా 2 రూపాయలు ఆగని చేత్తివి. ఏమిటికొచ్చిన పైసలు దండగా అయిపోయాయి.
ఏ ఖరాబ్ అయితే అంటే ఊరకు పెట్టుపో, వచ్చినాక ఆడుకోరా అవ్వ, అటే పోతారా మాగత్తరు.
కొడుకా ఈ బియ్యం అయిపోయినాయేంద్రా, తిండికి బియ్యం లేవారా?
అయిపోయినాయనే కాదవ్వా బాధ, అయిపోయినాయని దాన్ని ఇద్దరం కలిసి పనికి పోదామంటే అది రాలే. ఇక రాక నేను కూడా పనికి పోలే, పని పోక ఇక అది అట్లనే ఉన్నది ఇట్లనే ఉన్నది. ఎట్లనో అట్లా అక్కడనో ఇక్కడనో హోటల్లో ఉద్దర పెట్టుకుంటే తినేస్తాను నేను రోజు.
మరా బోళ్ళు ఇప్పుడే దోమినట్టున్నాయి తడి తడి.
తడతాడంటే బోలు బూజు పట్టి వాసన వస్తా అంటే దోమిని ఇయ్యాలనే, ఏం చేయాలి, ఆ వాసన వచ్చిన బోలు తోవడానికి కూడా ఇవ్వలేకపోయా.
ఇక మాగ సరే గాని పో, ఓ 2 కిలోలన్ని బియ్యము అరకిలో టమాటాలు పట్టుకరా పో, పైసలు ఇత్తా.
చిన్నమ్మ నాకు టమాటా జలుబు అవుతుంది, ఎగ్ అయితే ఏం కాదు, ఎగ్ అయితే తింటా.
అబ్బో ఎగ్గు తింటావు బిడ్డ, నిన్ను తీసుకొచ్చుడే తప్పైంది. ఇంకా నయ్యం చికెన్లు మటన్లు అడగలేదు. అగో పోరా కోడిగుడ్డట, అక్కకు ఒక కోడిగుడ్డు తీసుకురా పో. అట్లనే కిలో బియ్యము, అయ్యో నా మతి పాడుగాను, 2 కిలోల బియ్యము అరకిలో టమాటాలు పట్టుకరా పో.
అబ్బా నాకు కూడా ఒక కోడిగుడ్డు తెచ్చుకుంటావా?
అంటే నేనేం పాపం చేసిండ్రో? ఇంట్లో మీరిద్దరు తిన్న తర్వాత నాకద్దా? నేను మీ ముఖాలు చూసుకుంటుండన్నా, నాకు కూడా దేపో.
ఇక మరి 3 కోడిగుడ్లకి 7 మూల 21 రూపాయలు కానే పట్టే, ఇంకో 20 రూపాయలు వేసుకుంటే పావు కిలో చికెన్ వస్తుంది కాదవ్వా?
పావు కిలో చికెన్ ఎటు చాలా తమ్ముడు, కిలో అయితేనే మంచిగా ఉంటుంది.
అబ్బో బుజ్జి, ఏదో నువ్వు ఇల్లు చూస్తావని నిన్ను తీసుకొస్తే కోడిగుడ్లాంటివి, వాడేదో పావు కిలో చికెన్ అంటే కిలో చికెన్ తెమ్మన పడితివి. ఇదేమన్నా న్యాయంగా ఉన్నదా బుజ్జి నీకు?
నేను తెమ్మంటలేను చిన్నమ్మ, పావు కిలో అయితే సరిపోదని చెప్తాన్నా.
నువ్వు చెప్తానవో లేదో ఎటు తెలుస్తలేదు. ఇప్పుడు తెమ్మంటానవా సప్పుడే గుండమంటానవా?
పాపం చుట్టమోలు వచ్చింది అక్క, తెద్దామవ్వా తెద్దాం, నోరు అడిగింది కదా తెద్దాము. ఇక మనిషి పావు కిలో తిన్నట్టుంటది, ఎక్కువ సూప్ పెట్టుకుంటే తెల్లారి కూడా తినచ్చవ్వా, గట్లా తెద్దాం.
నువ్వు తెద్దామని మాగంటావురా, లచ్చక్కుండద్దా? లచ్చక్క చేతులు ఆడతలేదు.
సీ నువ్వు ఎప్పటికి ఇంతే, లచ్చక్కు ఉండదు అది ఉండదు ఇది ఉండదు అంటావు. తేపో 2 కిలోల బియ్యం, ఆ 3 కోడిగుడ్లు, టమాటా పట్టుకత్తా పోక, అంతే పో.
ఇగో ఇక పట్టు, దొడ్డు బియ్యమే తీసుకురా, మాగ తింటాం.
సరే తీసుకొస్తా.
అగో ఎటు పోతానవురా, సంచి పట్టుకపోవా? సంచికి మళ్ళీ 2 రూపాయలు తీసుకుంటాడు వాడు.
ఇంత పెద్ద సంచి పట్టుకపోతే వాళ్ళు చూసేవాళ్ళే నవ్వుతారు కాదవ్వా.
నవ్వుతే వాళ్ళ పనులే బయట పడే. నడు నువ్వు తీసుకపో, వీళ్ళ వాళ్ళ గురించి మనకెందుకురా, మన పని మనం చేసుకొని రావాలి గాని.
రెండు
ఇందుకే నీ పెళ్ళం వదిలేసిపోయింది నిన్ను.
అది వదిలేసి, అది బస్ కిరాయిలు తక్కువ అని వదిలేసిపోయా, అటు ఇటు తిరిగి వచ్చాని.
పాపా ఇంత తెలివి లేదు.
నీకేం తెలిసిపో, అందరూ అనేటోళ్ళే, అందరూ అనేటోళ్ళే నన్నే.
బుజ్జి నువ్వేం రందిపడకే, మీ ఇంటికి పోయిన తర్వాత మీ బాబుని 2 కిలోలు చికెన్ తెమ్మని ఇద్దరం గంజు ముందర పెట్టుకొని పల్లాల నిండా కిలకిల పెట్టుకొని తిందంతి. నువ్వేం రందిపడకు బిడ్డ.
సరే చిన్నమ్మ, కానీ మా బాపు దేడు, అందుకే ఇక్కడ తెమ్మని అడిగిన.
ఎందుకు తేడు? బావకు నేను చెప్తా తీ, నేను చెప్తే మాగదెత్తాడు.
ఏమో నీ ఇష్టం, ఇక్కడ కూడా చికెన్ దేరిగా.
రాండి పొరగాళ్ళు రాండి.
అగో ఏందే ఇట్లా అత్తివో?
అవును నిజమే, మూడే కోడిగుడ్లు తెమ్మన్నావు.
ఏ నీ కోడూర్ల సంగతి పక్కకు పెట్టు బుజ్జి. ఏందే గిట్ల వచ్చినావు, లోలి పెట్టుకొని పోయినాయేమో?
లొల్లి పెట్టుకొని పోతే రావద్దా? నాకు పిల్లలకు బట్టలు పట్టుకోవాలి. మా వదిన అడిగితే పాత చీరలు ఇస్తాంది, అందుకని నా బట్టలు పట్టుకోపోదామని వచ్చిన.
అయితే ఇప్పుడు పోతావా నోయ్? అబ్బా అయితే మనిషి కోడిగుడ్డు వస్తుంది.
ఏ నీ తిండిగోల నీ కోడూర్ల ముచ్చట అక్కడ ఆపు బుజ్జి. ఏందే మళ్ళీ బట్టలు బాతలు అనుకుంటా మళ్ళీ వచ్చినావా? నీ అన్న కొనిత్తలేడా? నీ వదిన కొనిత్తలేదా? నీ అయ్యా అవ్వ లేరా కొనియడానికి? నిన్ను చేసుకున్న దగ్గర నుంచి మా కొడుకు బావు కట్టపడతాండు, అరి గోసపడతాండు, తిండి తిప్పలు లేక బోళ్ళు తోముకుంటా అరి కట్టపడుకుంటా వాడి వేసుకొత్తా అంటే వాడు కొనిచ్చిన బట్టలు తీసుకుపోదామని మళ్ళీ పిల్లల్ని వేసుకొని వచ్చినావా?
ఇంకా మీ కొడుకు నేను కేసుకొని వస్తానవా? మీ కొడుకు అక్కడికి వచ్చి కూడా పెద్ద ఘనకార్యం చేసిండు.
ఏం చేసిండు అంత నాకు చెప్పిండు మాగా. మీ అన్నే ఒర్రిండట కదా, నువ్వు కూడా మీద మీద పడి ఒర్రుతానవట కదా.
అయ్యో కోపం ఉన్నప్పుడు నాలుగు ముచ్చట్లు ఒరినాం, కోపం ఉన్నప్పుడు రావా? నాలుగు ముచ్చట్లు ఒరినంత మాత్రం సపదాకా ఉండొచ్చు కదా. అయ్యో నాదే తప్పైంది, దా ఇంటికి దాని విలువచ్చు కదా.
అంటే తప్పు నీదైనా వాందే తప్ప నన్నానే.
తప్పు నాదెట్లయితుంది? ఆయనకి చెప్తానా, ఇక నీకు కూడా చెప్తానా. పెళ్లి సూపులకు వచ్చినప్పుడు ముంగట 3 ఎకరాలు వెనక 2 ఎకరాలు ఉన్నదని అన్నరా లేదా?
ఆ ఉన్నది, అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు లేదా? చూసుకోపో.
అగో మీ కొడుకేమో నేను కుడికాలు పెట్టగానే ముంగడ 3 ఎకరాలు అమ్మినావు, ఎడమకాలు పెట్టగానే వెనక 2 ఎకరాలు అమ్మినావని అన్నాడు.
ఆ అమ్మినాం, భూమి అయితే అట్లనే ఉన్నది కదనే. వెనక 2 ఎకరాలు ఉన్నది, ముందర 3 ఎకరాలు ఉన్నది. కావాలంటే చూసుకోపో, కొలుసుకోపో టేపు పెట్టి.
అంటే మనది కాని భూమి కూడా మనదే అని చెప్తాలా?
మనదే అని చెప్తలేము, భూమి ఉన్నదని చెప్తాను. వెనక 2 ముందర 3 ఉన్నదని చెప్తాను.
నన్నే అండమంటదో మా అవ్వ వండుతుందో. అగో ఇది ఎందుకు వచ్చింది?
అబ్బో బాగానే మీ అవ్వ తెమ్మనగానే కోడిగుడ్లు తెచ్చినావు, నేను తెమ్మంటే తెస్తావా? కారపొడి వేసుకొని తిను, అది తిను, ఇది తిను అంటావు.
మా అవ్వ పింఛన్ పైసలు ఇచ్చింది, నువ్వు ఇస్తావే? నువ్వు నాతో మాట్లాడ, నీతో మాట్లాడతాను నేను.
నా దగ్గర ఎక్కడి పైసలు? నీ పైసలు పెట్టి తెస్తావా? నా దగ్గర ఉన్న పైసలు అడుగుతావా? మీ అవ్వ పెంచిన పైసలు వస్తాను కాబట్టి ఇస్తాను కాబట్టి నువ్వు మంచిగా చెప్పినట్టు వింటాను, గింగిరా తిరుగుతాను ఆమె చుట్టూ.
అవ్వ దీంతో నేను మాట్లాడతాను, దాన్ని మాట్లాడకని చెప్పవ్వా. ఇగో బియ్యం తెచ్చినవా, బియ్యం తెచ్చిన దీనిలో టమాటాలు ఉన్నాయి, కోడిగుడ్లు పట్టుకొచ్చినాయి 4.
మూడేదేమంటే కాదురా, నీ పెళ్ళామత్తాందని చూసి 4 తెచ్చినావా?
కాదవ్వా 3 కొనుక్కొస్తానా, ఇక 3 బదల కాడ ఒకటేమో పడేసున్నా, అది కూడా పట్టుకొస్తానా అక్కడికి వస్తుందని. కాదవ్వా 3 కొనుక్కొస్తానా, ఇక 3 బదల కాడ ఒకటేమో పడేసున్నా, అది కూడా పట్టుకొస్తానా అక్కడికి వస్తుందని.
ఓరి వారి, గిదెప్పటి నుంచి అలవాటు చేసుకున్నావు రా. గా 3 బజార్ల కాడ కోడిగుడ్డు ఎవడన్నా పట్టుకొస్తాడా రా? కడుపో కాలం వస్తుంది కాదురా.
ఎన్ని రోజులు బట్టి పైసలు లెక్క అవి పడేసినా తెచ్చుకొని తింటానవ్వా, ఏం చేయాలి? కొబ్బరికాయలు నిమ్మకాయలు సలవకి అవి అక్కడికి వస్తాయి, ఏం చేయాలిగా? గట్ట అలవాటు అయింది.
అబ్బో చిన్నమ్మ, కోడిగుడ్లు లేకుండా మంచి, అలాంటి నేను తిననే తినా.
అయ్యో బుజ్జి ఆగవే, వాడన్న తింటాడు, వాడు తెచ్చుకునే వాడే తింటాడు.
ఏ అవి నేను తినా, అవి తిన తినా.
ఆ 3 బజార్ల కాడ పడేసిన నువ్వు రా బుజ్జి. అయ్యో పోతానా వాడే. ఆ కోడిగుళ్ళు నీ ఎకరే నా ఎకరే ఉడకబెట్టరు, అసలే నా పానం మంచిగా ఉంటలేదు. ఆ 3 బజార్ల కాడ పెట్టినే తింటే నాకేమైతుందో మళ్ళా.
అంటే నాకేమైనా మంచిదేనా అవ్వా?
ఇన్ని రోజుల బట్టి తింటే ఏం కాంది, ఇప్పుడేమైతుందిరా?
మీ కోడిగుడ్ల సంగతి తర్వాత కానీ నా బట్టలు బయట వారేయండి, నాకు ఇంట్లోకి రాబుద్ది అయితే లేదు. నానమ్మవు సప్పుదాకా ముద్ద కుడుమలో కూర్చున్నావు, మరి మనమడు మనవరాలు వచ్చిర్రు, మరి బుక్కెడు తిన్నరా లేదా, ప్రయాణమై వచ్చిర్రు, మరి బాగున్నారా బాగాలేదా అని కూడా అడుగుడే లేదు నానమ్మ. ఊర్లు పక్కన తిరగా పోయినావు, ఎన్నడో పోయినావు, ఇప్పుడు కనబడతాను వాళ్ళని దగ్గర తీసుడు లేదు, తినమనుడు లేదు, అడుగుడు లేదు, అక్కర్ లేదు, సక్కర్ లేదు, మంచినీళ్ళు కూడా అడుగుడు లేదు, మంచిగా కూర్చున్నావు. తిండి గురించి కావాలి మీ ఇద్దరికి, తిండి ఉంటే అయిపోయి, ఎవరున్నా నడుస్తుంది లేకున్నా నడుస్తుంది మీకు.
ఏందే varshini, మా అవ్వ పిల్లల గురించి ఆలోచించదు అని అంటానవా? మా అవ్వ ఇగో పిల్లగాళ్ళ కోసం బెలూన్లు పట్టుకొని ఇక్కడ దాకా మోసుకొచ్చింది కాదే పాపం. అసలు ఆలోచించదు ఎట్లన్నవే, ఏం నోడుతానన్నవే అవ్వ? బెలూన్లు లేవవ్వ, నువ్వు పట్టుకొచ్చిన బుగ్గలు కాచి బుగ్గలు.
పొలగాళ్ళు లేరు, అవి బియ్యంలో పడతాయో దేనిలో పడతాయో అని నేనే లోపలికి పోయి వాళ్ళకి కొట్టినరా సూది పట్టుకొని.
అబ్బా ఎంత కష్టపడి బుగ్గలు పలగొట్టినావవ్వా పాపం. చూసినావా varshini, మా అవ్వ కష్టపడి సూది పట్టుకొని బుగ్గలు పలగొట్టిందట మనసులో కలకల అంట అంటే కూడా. ఇంకా మా అవ్వని ఏం అడగలే, అరుచుకోలే, పిల్లలు అరుచుకోలే, పిల్లల జిల్లా అరుచుకునే నీకెవరికనే మా అవ్వగానే ఎక్కువ, మా అవ్వగానే ఎక్కువ సాది పెంచి పెళ్ళిళ్ళు చేసినావానే.
ఏమో ఎరకన్నట్టు మాట్లాడుతుంది ఇది, ఎరకన్నట్టు.
మీరిద్దరు దొంగలే కానీ నా బట్టలు బయట వారేయండి, నేను పోతా.
ముందుగా లేదు చెప్పు, మేము దొంగలు ఎట్లయితామే? ఏం మాట్లాడతానవే నువ్వు?
ఉండనే అంటానా నేను మా అన్నోళ్ళ ఇంటికి పోతే నా ఎంబడ వాడు అత్తివి, మా అన్న ఇంట్లో ఉండడా లేదా అని చూసినట్టు లోపలికి పోయి మా వదిన పరుపు కింద దాచుకున్న 500 రూపాయలు తీసుకుంటివి. నా ఆధార్ కార్డు కూడా పట్టుకొని వచ్చినావు. నేను వద్దామంటే నాకు ఆధార్ కార్డే లేదు, వదినమ్మ నా ఆధార్ కార్డు లేదు ఎట్లా అని అంటే ఏమున్నది నాది పట్టుకొని పో, మన ఇద్దరు మొక్కలు ఒకటే తీరుగుంటాయి ఉంటాయి కదా అని అన్నాడు. కానీ తీరా కండక్టర్ చూస్తే గీ ముఖమో తీరున్నది, ఆ ముఖమో తీరున్నది, ఇదేమో దొండకాయలా ఉన్నది, బెండకాయలా ఉన్నది, ఎట్లా ఎట్లా నన్ను మోసం చేద్దాం అనుకుంటాను అని అంటే పైసలు తీసి ఇచ్చిన. నీ వల్ల పైసలు పెట్టుకొని రావాల్సి వచ్చింది. ఈ పొల్ల ఆధార్ కార్డు కూడా నీ దగ్గరనే పెట్టుకున్నావు, పొల్ల వదిలేసిన ఆధార్ కార్డు ఇచ్చినావా?
నువ్వే మనిషివే, వాడెందుకు నీ ఆధార్ కార్డు పట్టుకొస్తాడు, మీ వదిన డబ్బులు ఎత్తుకొస్తాడు? లేని దొంగతనాలు పెట్టబడితే వాని మీద.
కాదమ్మా కాదు,
ఏం కాదురా, ఏమో అటు తిరుగుతాను కాదనుకుంటా.
ఎందుకు తిరుగుతాడో నీకు తెలియదా? తప్పు చేసిండు కాబట్టే తిరుగుతాడు.
అవునా, నిజంగానే ఎత్తుకొచ్చినావురా?
అంటే పరుపు కింద కాదమ్మా, ఇది అబద్ధాలు ఆడుతుంది. పరుపు మీద 500 రూపాయలు ఉండే, ఆ పరుపు పక్కకే ఇక బ్యాగులా ఇక ఆధార్ కార్డు పట్టుకొస్తే ఇక ఇది మళ్ళీ రాదు కదా, అటే ఉంటుందని ఆశ కొద్దీ ఆధార్ కార్డు పట్టుకొని వచ్చిన, ఇది ఇట్లా రావద్దని. ఇక అయినా కానీ మళ్ళీ వచ్చింది, బస్ కిరాయిలు పెట్టుకొని అయినా వచ్చిందట.
అగో అగో చూసావా, ఇప్పుడేమంటావు మీ కొడుకు పురుషత్వం?
అగో ఏంద్రా,
ఏం లేదవ్వా, నేను కోడిగుడ్లు ఉడకబెట్టి అన్నం వండుతా.
మా బట్టలు మాకు వారేయండి, మేము పోతాం.
బట్టలు లేవేం లేవు, ఉంటిట్రా పోతట్వో గంతే.
నా బట్టలు ఇవ్వకున్నా మంచిదే, నేనైతే ఇంట్లోకి రాను. నా ఆధార్ కార్డు ఇవ్వను, నా సందాన నేను పోతా.
ఆధార్ కార్డు కూడా మా ఊరు తీసుకొచ్చిందే కాదే, దానికోసం ఎన్నిసార్లు తిరుగుతొచ్చింది అది. ఇయ్యడు పో.
సరతి ఆధార్ కార్డు కూడా ఇయ్యరా? ఈసారి అయితే పోతానా, మళ్ళీ ఎంత పిలిచినా రానే రాను. రారా పిల్లగా రా, మీ నాన్నమ్మ ఇంకా మందలు ఇచ్చిందా అని ఇక్కడ ఉన్నానా అని అని ఉంటావా? నడు. షీ, మా వదిన పాత చీరలే దిక్కు నాకు. మా వదిన ఆధార్ కార్డు ఆ కండక్టర్ నమ్ముతాడో ఈసారన్నా, బస్సులో పోయినాక ఇంత పౌడర్ అన్న రుద్దుకోవాలి. మా వదిన తెల్లగా ఉంటుంది కదా, నేనే నా ఆధార్ కార్డు అంటే వాడు నమ్ముతనే లేడు. ఆధార్ కార్డు ఉండి కూడా బస్సులో పైసలు పెట్టుకొని పోవుడు కాబట్టి ఎట్లనో ఏమో.